So hi friends, అందరూ ఎలా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, సో మనకి ప్రభాస్ అన్న బర్త్డే వస్తుంది. సో బర్త్డే మీద అయితే నేనైతే కొన్ని అది నేమ్స్ ఉంటాయి కదా మనకి, సినిమా ఇప్పటి వరకు తీసిన సినిమా అన్ని టైటిల్స్ అయితే నేను తీసుకోవడం జరిగిందండి. ఎందుకు బ్రో, ఎందుకు చేస్తారు, ఎందుకు అని అడగొచ్చు. ఇట్లా ఎక్కువ సిడిపి కోసం ఉపయోగిస్తారండి. సో సిడిపిలో ఎక్కువ చేస్తారు కాబట్టి వాళ్ళకి ఎక్కువ యూజ్ అవుతుంది అనమాట. సో మీకు కూడా యూజ్ అవ్వచ్చు ఫ్యూచర్లో, కావాలంటే తీసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చూపిస్తాను చూడండి. సో నేనైతే ఏ ఎడిటింగ్ గురించి చెప్పట్లేదు, సో జస్ట్ చూపిస్తాను అంతే. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ Eeshwar నుంచి లాస్ట్ వరకు ఆయన అన్న ఎన్ని సినిమాలు తీసినా అన్ని సినిమాలు ఉంటాయి అనమాట. So first of all Eeshwar చూసుకుంటే కొంచెం క్లారిటీ తక్కువ ఉంది, అప్పుడు సినిమాలు ఎంతే ఉన్నాయి కాబట్టి. తర్వాత రాఘవేంద్ర కూడా, సో రాఘవేంద్ర కూడా సినిమాలు కూడా తీసుకోవడం జరిగింది. సో తర్వాత వచ్చేసరికి వర్షం మూవీలో నుంచి కూడా ఒకటి తీసుకోవడం జరిగింది. తర్వాత అడవి రాముడు కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసి చక్రం మూవీ నుంచి కూడా తీసుకోవడం జరిగింది అనమాట. సో అన్నీ నీట్గా హెచ్డీలో రిమూవ్ చేసి పెట్టినానండి. తర్వాత వచ్చేసరికి పౌర్ణమి కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి మనకి యోగి చూసారు కదా. తర్వాత మున్నా మూవీలో నుంచి కూడా తీసుకోవడం జరిగింది. సో తర్వాత వచ్చేసరికి మొత్తం నేనైతే రాసుకున్నానండి, ఫస్ట్ మొత్తం రాసుకున్నాను. మీరు అడగొచ్చు ఇక్కడ వైట్ కలర్ ఉంది బ్రో అని. ఈ వైట్ కలర్ ఉండాలండి, అది బీచ్ లాగా అనమాట. బీచ్ మన సముద్రం లాగా ఉంటుంది, ఎందుకంటే ఆ సినిమాలో బీచ్లో విడిపోతారు కాబట్టి ఖచ్చితంగా ఇది ఉండాలి. తర్వాత వచ్చేసరికి బిల్లా మూవీలో నుంచి ఒక ఇమేజ్ తీసుకోవడం జరిగింది అనమాట, ఇది టైటిల్ అనమాట. తర్వాత వచ్చేసరికి డార్లింగ్ మూవీ నుంచి కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే ఏక్ నిరంజన్ కూడా తీసుకోవడం జరిగింది. తర్వాత వచ్చేసరికి మిస్టర్ పర్ఫెక్ట్ నుంచి కూడా తీసుకోవడం అయితే జరిగింది అనమాట. తర్వాత వచ్చేసరికి రెబల్ మూవీ నుంచి కూడా తీసుకోవడం జరిగింది, చూసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి మిర్చి మూవీ నుంచి అయితే తీసుకోవడం జరిగింది. ఇది కొంచెం హెచ్డీలో ఉంది, అన్నిటికంటే ఇది కొంచెం హెచ్డీలో ఉంది. తర్వాత వచ్చేసరికి బాహుబలి నుంచి కూడా తీసుకోవడం అయితే జరిగింది అనమాట, తీసుకోవచ్చు. తర్వాత వచ్చేసరికి మనకి బాహుబలి 2 నుంచి కూడా తీసుకోవడం అయితే జరిగింది, చూసుకోండి. తర్వాత వచ్చేసరికి సాహో మూవీ నుంచి కూడా తీసుకోవడం అయితే జరిగింది. తర్వాత వచ్చేసరికి మనకి రాధేశ్యామ్ మూవీ నుంచి అయితే తీసుకోవడం జరిగింది, చూసుకోండి. తర్వాత వచ్చేసరికి మనకి ఆది పురుష్ నుంచి చూసుకోవచ్చు, ఎంత హెచ్డీ అంత హెచ్డీ ఉందన్నమాట. సో మీకు ఎలా కనిపిస్తుంది కానీ. తర్వాత వచ్చేసరికి సలార్ మూవీ నుంచి కూడా తీసుకోవడం జరిగింది. ఇది పార్ట్ 1 అనమాట. పార్ట్ 2 కూడా ఉంది కానీ తీసుకోలేదు, ఎందుకంటే రిలీజ్ కాకుండా సినిమా తీసుకుంటే వేస్ట్ అనమాట. తర్వాత వచ్చేసరికి మనకి కల్కి మూవీ నుంచి కూడా తీసుకోవడం అయితే జరిగింది. సో ఇదన్నమాట. సో నెక్స్ట్ వీడియో, సో వీడియో తీసుకో నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.